కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అర్హులైన వారందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ అందుతుందని జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ అన్నారు. బుధవారం స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో జరిగిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట మండలం 5, కిర్లంపూడి 4, గోకవరం 7, గండేపల్లి మండలం 4, మొత్తం 20 చెక్కులు 20,56,000 రూపాయల చెక్కుల రూపంలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అటు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ, ఇటు ఇన్సూరెన్స్ లభించని రోగులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో తోడ్పాటు అందిస్తుందని అన్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఎక్కువ మొత్తంలో జగ్గంపేట నియోజకవర్గానికి తీసుకురావడానికి ఆయన చాలా కష్టపడుతున్నారని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అర్హులందరికీ పారదర్శకంగా చెక్కులు పంపిణీ జరుగుతుందని నవీన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీని మణిబాబు, పోతుల మోహన్ రావు, కొత్త కొండబాబు, బస్వ వీరబాబు, అడబల భాస్కర్ రావు, దేవరపల్లి మూర్తి, చదరం చంటిబాబు, బుర్రి సత్యబాబు, దిడ్డి శ్రీను, పీలా మహేష్, బస్వ చిన్నబాబు, రాయి సాయి, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, వెలమాటి కాశీ, సూరిశెట్టి వెంకట శివ ఆయా గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
ఇలా చూడండి సార్.